America చరిత్రలోనే అతిపెద్ద బహిష్కరణ ఆపరేషన్ కొనసాగుతోంది. ట్రంప్ అక్రమ వలసదారులపై ఉక్కుపాదం మోపుతున్నారు. వందల మందిని దేశం నుంచి పంపించేశారు. వీరంతా ఉగ్రవాదం, డ్రగ్స్ రవాణా, లైంగిక నేరాల వంటి కేసుల్లో నిందితులుగా ఉన్నవారే. ఆ బ్రేకింగ్ ఇప్పుడు మనం చూస్తున్నాం. అక్రమ వలసదారులపై అధ్యక్షుడు ట్రంప్ ఉక్కుపాదం మోపుతున్నారు. వారి కోసం దేశమంతటా వేట కొనసాగుతోంది. న్యూయార్క్, న్యూజెర్సీలోని గురుద్వారాల్లో విస్తృతమైన తనిఖీలు చేస్తున్నారు. ఇళ్లకు వెళ్లి అక్రమ వలసదారుల్ని అరెస్ట్ చేస్తున్నారు అధికారులు. ఇప్పటిదాకా 956 మంది అక్రమ వలసదారులు అరెస్ట్ అయ్యారు. చరిత్రలోనే తొలిసారిగా మిలిటరీ విమానాల్లో డిపోర్టేషన్ నిర్వహిస్తున్నారు. ప్రత్యేక విమానాల్లో స్వదేశాలకు పంపిస్తున్నామంటున్నారు ట్రంప్. ప్రతి దేశం వారి ప్రజల్ని వెనక్కి తీసుకెళ్లాలంటున్నారు. ఒక్కసారి మనం TV9 screen మీద ఒక ఫోటో చూస్తున్నాం. ఎవరైతే అక్రమ వలసదారులుగా గుర్తించారో వారి నడుము చుట్టూ గొలుసులు కట్టారు. కాళ్లకు చేతులకు సంకెళ్లు వేసి ముందుకు నడిపిస్తున్నారు. అలా ఒక ప్రత్యేకమైన ఫ్లైట్ తయారు చేసి మరీ వాళ్ళ దేశాలకు పంపిస్తున్నామని చెబుతున్నారు. ఇది అమానుషం. పంపించడం ఓకే, కానీ మరీ నడుం చుట్టూ గొలుసులు, కాళ్లకు చేతులకు బేడీలంటే దారుణం ఇది. బట్ ఇదే జరుగుతోంది అక్కడ. ట్రంప్కి వ్యతిరేకంగా ఇలాంటివి చూసే ట్రంప్కి వ్యతిరేకంగా ఆందోళనలు కొనసాగుతున్నాయి అమెరికాలో. ఎన్నికల్లో అమెరికాలో ఏ మూలన ఉన్నా అక్రమ వలసదారుల్ని ఉపేక్షించనని హామీ ఇచ్చిన ట్రంప్ ఆ మేరకు అధికారులు అక్రమ వలసదారులపై ఉక్కుపాదం మోపుతున్నారు. మెక్సికోతో పాటు ఇతర దేశాల నుంచి అక్రమంగా వచ్చిపడ్డ వలసదారుల్ని గుర్తించి అరెస్టు చేస్తున్నారు. ట్రంప్ అధ్యక్ష పీఠాన్ని అధిరోహించిన 3 రోజుల్లోనే ఏకంగా 580 మంది అక్రమ వలసదారుల్ని అదుపులోకి తీసుకోగా ఇప్పటిదాకా 956 మందికి పైగా అరెస్ట్ చేశారు. ఇది America చరిత్రలోనే అతిపెద్ద ఆపరేషన్ అని ట్రంప్ కార్యవర్గం చెబుతోంది. ప్రతి దేశం వారి ప్రజల్ని వెనక్కి తీసుకెళ్లాలి అని అంటున్నారు అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్. చరిత్రలోనే తొలిసారిగా మిలిటరీ విమానాల్లో డిపోర్టేషన్ చేస్తున్నట్లు చెబుతున్నారు. మనం ఒక ఫోటో చూస్తున్నాం ఇప్పుడు. ఇప్పటికీ 5-6 రోజుల్లోనే 1000 మంది అక్రమ వలసదారుల్ని గుర్తించారు America పోలీసులు. వారిని స్పెషల్ మిలిటరీ ఫ్లైట్స్లో పంపిస్తున్నారు వారి వారి దేశాలకు. అయితే ఆ పంపిస్తున్న విధానమే నిరసనలని, వ్యతిరేకతని తెలియజేస్తుంది. మనం ఒకసారి ఫోటోలో చూస్తున్నాం. కాళ్లకు చేతులకు బేడీలు వేసి మరీ ముందుకు పంపిస్తున్నారు, ఫ్లైట్లో ఎక్కిస్తున్నారు. కాళ్లకు చేతులకు సంకెళ్ళు వేశారు. అలా ఇది అమానుషం అంటూ అమెరికాలోనే నిరసన వ్యక్తమవుతోంది. అక్రమ వలసదారుల్ని గుర్తించడం దాకా ఓకే, వారిని కావాలంటే వారి దేశాలకు పంపించడం దాకా ఓకే, కానీ ఇలా పంపించడం అవసరమా? ఇది అమానుషం. చాలా దారుణమైన రీతిలో ప్రవర్తిస్తున్నారు అమెరికన్ పోలీసులు. ముఖ్యంగా ట్రంప్ అంటూ ట్రంప్ వ్యతిరేక వర్గమంతా నిరసన వ్యక్తం చేస్తోంది.